జయ శ్రీమన్నారాయణ. మనం శ్రీ పోతన మహాకవి మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా దశమస్కందంలో నారదాది ఋషులు శ్రీకృష్ణ దర్శనము చేసుకొని వసుదేవునిచే క్రతువు చేయించుటనే ఘట్టాన్ని పారాయణం చేస్తున్నాము ఈరోజు. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. వసుదేవుడు ఆ మునీశ్వరులకు పరమభక్తితో నమస్కరించి ఈ విధంగా విన్నవించాడు. ఓ మహర్షులారా, మీరందరూ సమస్త ధర్మాలను తెలిసినవారు, కృపామతులు. గత జన్మల నుండి వచ్చిన పాప కర్మలను పోగొట్టగలిగే సత్కర్మలేవో ఆనతీయండి, వాటిని ఆచరించి తరిస్తాను. దానికి మునీశ్వరులు అక్కడ ఉన్న రాజులు అందరూ వినేటట్లు వసుదేవుని చూసి ఇలా అన్నారు. వసుదేవ, విష్ణుమూర్తిని గురించి యజ్ఞాలు కనుక చేస్తే సమస్త పాపాలు నశిస్తాయి. నీవు ఆచరించవలసిన ధర్మం ఇదే సుమా. శ్రీకృష్ణుడు యజ్ఞాలకన్నింటికీ అధీశ్వరుడు కాబట్టి ఆ పని చేయు. అంతేకాదు, యజ్ఞాలు చేసి దేవతల రుణాన్ని తీర్చాలి, వేదాలు చదివి ఋషి రుణాన్ని తీర్చాలి, అలాగే పుత్రుల వలన పితృరుణం తీర్చాలి. ఆ మూడు రుణాలు తీర్చకపోతే మానవుడు అధోలోకానికి వెళ్ళవలసి ఉంటుంది. అంతవరకు చేసుకున్న పుణ్యం కూడా హరించుకుపోతుంది. అందుచేత వసుదేవ, నీ పుత్రుడైన శ్రీకృష్ణుని మూలంగా పితృరుణం తీరిపోయింది. ఇక వేద అధ్యయనం వలన ఋషి రుణం కూడా తీరిపోయింది. ఇక మిగిలిపోయింది దేవరుణం ఒక్కటే. కాబట్టి నీవేం చేస్తావంటే మంచి యజ్ఞం చేసి దేవరుణం తీర్చుకో. ఆ సత్కర్మ వల్ల పాపాలన్నీ పటాపంచలై పుణ్యుడవుతావు అని మునీశ్వరులు చెప్పిన మాటలు విని వసుదేవుడు, మహాత్ములారా, మీరు ఆదేశించినట్లే యజ్ఞం చేస్తాను. అయితే ఆ యజ్ఞ నిర్వహణను ఋత్విక్కులై మీరే చేపట్టాలి అని వినయవంతుడై సూర్య తేజస్సుతో వెలిగిపోతున్న వారిని వేడుకున్నాడు. పుణ్యతీర్థమైన శమంత పంచక సమీపంలో వసుదేవుడు 18 మంది భార్యలతో కూడినవాడై యజ్ఞదీక్షను స్వీకరించాడు. పుణ్యమూర్తులైన ఆ మహర్షి సత్తములు యజ్ఞం చేయించగా వేదాలలో చెప్పబడిన విధంగా వసుదేవుడు ఆ మహాయజ్ఞాన్ని సక్రమంగా పూర్తి చేసి ఋత్వికులందరినీ దక్షిణలతో సత్కరించి సంతృప్తిపరిచాడు. ఆ తరువాత భార్యలతో కలిసి పరమ పవిత్రమైన అవభృత స్నానం చేశాడు. వసుదేవుడు రత్న ఆభరణాలను, మణిభూషణాలను, వినూత్న వస్త్రాలను, పరిమళభరితమైన మైపోతలను, పుష్పమాలికలను ధరించి ఋత్విక్కుల ఆశీర్వచనాలను స్వీకరించాడు. ఆ తరువాత యజ్ఞాన్ని చూడటానికి వచ్చిన మునులను, బంధువులను, రాజులను తగిన విధంగా సన్మానించి అందరినీ సంతుష్టులను చేశాడు. కృష్ణ సందర్శనార్థం వచ్చిన మహర్షులు, రాజులు శ్రీకృష్ణుని అనుమతి తీసుకున్న వారై వారి వారి నివాసాలకు వెళ్ళిపోయారు. అప్పుడు ఉగ్రసేన మహారాజు వసుదేవుడు, బలరామకృష్ణులు, నందుడు మొదలైన వారిని తమతోనే మరికొంతకాలం ఆనందంగా గడపమని ప్రార్థించారు. వారి ప్రార్థన మన్నించిన వారై నందుడు, యశోద, గోపాలురు, గోపికాజనం ప్రేమానురాగాలతో శమంత పంచకం వద్ద విడిది ఉన్న కృష్ణాదుల వద్ద కొంతకాలం ఉండిపోయారు. శ్రీకృష్ణుని గౌరవ సత్కారాలకు, ప్రేమానురాగాలకు, మధురమైన సంభాషణ చాతుర్యానికి, మహిమలు వెలార్చే కథలకు కట్టుబడి ఆ ఆనందంలో మునకలు వేస్తూ ప్రేమాతిశయంతో భక్తి భావనతో కృష్ణ సన్నిధిలో నందుడు మొదలైన వారంతా 3 నెలల పాటు ఉండిపోయారు. శ్రీకృష్ణుడు మొదలైన యాదవనాథులందరూ సమస్తమైన కానుకలను, మణిమయ భూషణాలను, వినూత్న వస్త్రాలను ఇచ్చి సంతోషంతో వీడ్కొల్పగా నందాదులు తమ నివాసాలకు బయలుదేరారు. బయలుదేరారే గాని వారి దృష్టి అంతా శ్రీకృష్ణుని చరణాల మీదే ఉంది. కృష్ణుని పాదపద్మాల మకరందాన్ని పానం చేస్తున్న తమ హృదయాలనే తుమ్మెదలను చిట్ట చివరకు మెల్లమెల్లగా మరల్చుకుంటూ నడక సాగించారు. ఆ విధంగా వెళ్ళి వెళ్ళి మాటిమాటికి వెనుకకు తిరిగి కృష్ణుని చూస్తూ నందుడు మొదలైన వారంతా కృష్ణ, మాధవ, గోవింద, పద్మనాభ, భక్తుల పాలిటి కల్పవృక్షమా, దేవదేవ, పరమాత్మ అని ఆ భగవంతుని స్మరిస్తూ పిలుస్తూ ఆయనను వదలలేక మథురా నగరం వైపు వెళ్ళిపోయారు. అప్పుడు వర్షాకాలం ప్రారంభం కావటంతో ఆ తీర ప్రదేశాన్ని వదిలి బంధువులు కొలుస్తూ ఉండగా దేవతల చేత స్తుతింపబడే బలరామకృష్ణులు ద్వారకా నగరానికి వెళ్ళారు. రామకృష్ణులు ద్వారకలో సుఖంగా ఉన్నారు. కొంతకాలం గడిచాక పరీక్షిత్ మహారాజా సముద్రం పాలైన గురువుగారి కుమారుణ్ణి బలరామకృష్ణులు తీసుకొని వచ్చి గురువుగారికి అప్పగించిన విషయాన్ని ద్వారకావాసులు కథలు కథలుగా చెప్పుకుంటూ వారి మహిమలను కీర్తిస్తుండటం దేవకీదేవి విన్నది. ఆ వార్తలన్నీ విన్న ఆమె ఒక రోజున బలరామకృష్ణుల దగ్గరకు వెళ్ళింది. దుష్టుడైన కంసుడు తన పుత్రులను వధించిన విధానాన్ని గుర్తు చేసుకుని యమధర్మరాజు నగరంలో ఉన్న తన కొడుకులను చూడాలనే కోరికతో దేవకీదేవి కళ్ళ వెంబడి కన్నీరు కారుతూ ఉండగా బలరామకృష్ణుల్ని చూసింది. చూసి, ఓ బలరామ పావనమూర్తి, ఉన్నతోన్నతమైన ఆత్మగలవాడ, బలసంపన్న అని బలరాముణ్ణి వినుతించింది. రామకృష్ణులు పుత్రులే అయిన ఆమె దృష్టిలో విష్ణు రూపులే. కృష్ణుని వైపు తిరిగి, ఓ కృష్ణ, యోగీశ్వరేశ్వర, లక్ష్మీనాథ, మురాసుర సంవారి, కరుణాసాగర అని స్తుతించింది. నాయనలారా, మీరిద్దరూ మహాబల సంపన్నులు. మురాసురుణ్ణి, కంసుణ్ణి, శిశుపాలుణ్ణి, పౌండ్రకుణ్ణి, నరకాసురుణ్ణి, జరాసంధుణ్ణి, కాలయవనుణ్ణి, దుష్ట భూపతులను సంవరించిన వీరాది వీరులు మీరే కదా. దుష్ట శిక్షణ చేసి భూభారాన్ని పోగొట్టిన మహాత్ములు మీరు. ఉదార పురుషులారా, సృష్టి స్థితి లయాలను మూడింటిని చేయగల పరమపురుషులు మీరు. ఇవన్నీ మీ లీలా విలాసాలనే నేను నమ్ముతున్నాను అని దేవకీదేవి రామకృష్ణులను అనేక విధాలుగా స్తుతించింది. పుత్రులారా, మీరు మహానుభావులు. పూర్వము చాలా కాలం క్రిందట మరణించి యమపురిలో ఉన్న గురుకుమారుని బ్రతికించి యమధర్మరాజు దగ్గరుండి తీసుకొని వచ్చి గురువుగారికి గురి దక్షిణగా సమర్పించి మీ శౌర్య ప్రతాపాలను, మహత్వాన్ని లోకానికి వెల్లడించారు. తండ్రులారా, అదేవిధంగా కంసుని చేత వధింపబడిన నా పుత్రులను తెచ్చి నాకు చూపండి, నా మనస్సులో పేరుకుపోయిన దుఃఖాన్ని పోగొట్టండి అని ప్రార్థించిన తమ తల్లిని చూశారు రామకృష్ణులు. ఆమె చెప్పిన మాటలన్నీ శ్రద్ధగా విని అత్యంత ఆదరభావంతో ఆమె కోరిక తీర్చి ఆనందింపజేయాలని భావించి బలరామకృష్ణులు తమ యోగమాయా ప్రభావంతో సుతలలోకానికి వెళ్ళారు. సుతలలోక ప్రభువైన బలిచక్రవర్తి పద్మపత్రాక్షులను, మహీదక్షులను, సమస్త లోకాలలో దివ్య తేజస్సుతో ప్రకాశించే నిరుపమాన మూర్తులను, భక్తత్రాణ పరాయణులను, విజయలక్ష్మితో వెలుగొందే వీరాది వీరులను, జయశీలురను, కళ్యాణకారులను, ధవలవర్ణంతో నీలవర్ణంతో ఒప్పారుతూ హలాయుధాన్ని, చక్రాయుధాన్ని చేతులలో ధరించిన బలరామకృష్ణులను చూశాడు. వెంటనే బలిచక్రవర్తి తన ఇతులతో పరివారంతో రామకృష్ణులకు ఎదురుగా వెళ్ళి మనస్సులో అనురాగము, ఉత్సాహము ఉప్పొంగుతుండగా వారికి సాష్టాంగ నమస్కారం చేశాడు. బంగారు సింహాసనాలపైన వారిని కూర్చుండబెట్టాడు. వారి పాదాలు కడిగి ఆ పరమ పవిత్రమైన జలాలను తన తలపై ధరించాడు. భక్తిభావంతో పరవశించిపోతూ విశ్వమే రూపంగా గల ఆ బలరామకృష్ణులకు సువాసనలు వెదజల్లుతున్న సాంబ్రాణి, హరిచందన, ఏలాది ధూపాలు వేసి పూజించాడు. లోకలోకాలను ప్రకాశింపజేసే ఆ తేజోమూర్తులకు బంగారు పళ్ళెంలో కర్పూర ఆరతులిచ్చి ఆనందించాడు. వేద వేదాంగ విధులైన ఆ వేదమూర్తులకు పాయసము, పిండి వంటలు, అన్నము, ముగ్గపండిన ఫలాలు మొదలైన పదార్థాలను నైవేద్యాలుగా సమర్పించాడు. దుష్టదానవ సంవారకులైన ఆ దేవతారూపులకు నూతనమైన రత్నాలతో పొదగబడిన కాంతులు విరజిమ్ముతున్న అనేక అనేక భూషణాలను అలంకరించాడు. నీల పీతాంబరులైన శ్రీకృష్ణ బలరాములకు మంచులాగా అందాలు చెందుతున్న తెల్లని దివ్య వస్త్రాలనిచ్చి సంబరపడ్డాడు. నిగర్వులైన ఆ జగత్ ప్రసిద్ధులకు సుకుమారైన పుష్పాలతో అల్లిన పూలమాలను, చందనాది మైపోతలను అందించాడు. ఆ విధంగా తన్మయత్వంతో బలిచక్రవర్తి రామకృష్ణులకు సకలోపచారాలు చేసి శ్రీకృష్ణుని పాదపద్మాలు ఒత్తుతూ ఆనంద బాష్పాలు జాలువారుతుండగా, శరీరమంతా గగురు పొడుస్తూ ఉండగా తన రెండు చేతులను పాల భాగం పైన జోడించి నమస్కరిస్తూ ఈ విధంగా స్తుతించాడు. ఏం స్తుతించాడో అదేవిధంగా శ్రీకృష్ణ బలభద్రులు మృతులైన తమ సహోదరులు తెచ్చి దేవకీ దేవి కనబరుస్తారు. ఆ ఘట్టాన్ని తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.